ఏమే ఏం చేస్తున్నావు వంట?
అన్నం చేసిన.
అన్నం చేసినావా? అన్నం చేసినావా?
హాయ్ ఫ్రెండ్స్, అయితే చేనుకి వచ్చినాం ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాం, చాలాసేపు అయింది. ఇంట్లో అయితే ఇంక అన్ని బండలు అన్నీ కడిగేసిన. ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అయితే బండలు కడిగి స్నానం అయితే చేసేసినాం. పూజ అయితే సాయంత్రం చేస్తా. ఈరోజు మా వంట వచ్చేసి పాలకూర పప్పు, వంకాయ వెల్లుల్లి కారం చేస్తాను ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
వంకాయ వెల్లుల్లి కారం పాలకూర పప్పు ఈరోజు మన వీడియో. సబ్స్క్రైబ్ చెప్తే మరేం వద్దాం సబ్స్క్రైబ్ మరి చెప్పు.
చెప్పలే కావాలా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం వంట స్టార్ట్ చేసేద్దాం.
ఏమేమి ప్రాసెస్?
ముందు ముందు పప్పు పెట్టేస్తా.
పప్పు పెడతావా? పెట్టు.
పప్పు చేద్దామా, అది వంకాయ చేద్దాంలే ఫస్ట్. అది మగ్గుతున్నప్పుడు మనం పప్పుకి అన్నీ పెట్టేసుకోవచ్చు రెడీగా. ముందు వంకాయ కారం చేస్తా.
ఫస్ట్ వంకాయ కారం చేస్తావా?
వంకాయ వెల్లుల్లి కారం పావు కేజీ ఉన్నాయి ఇవి.
ఎన్ని పావు కేజీ ఉంటాయి వంకాయలు?
ఇప్పుడే కాయగూరలు వచ్చింటే తీసుకుంటే
ఏ కట్ చేసుకునేది లేదా వంకాయలు?
కట్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం దీంట్లోనే. వంకాయలు కట్ చేసుకుంటాం కదా,
కొద్దిగా సాల్ట్. ఏంటికి వంకాయలు నలగ కాకుండా సాల్ట్?
నల్లగా కాకుండా ఉంటాయి మరి.
అవునులే,
కత్తి ఉందే నాకు, కత్తిస్తే చిన్నది ఇక్కడే ఉంది.
కత్తిరే ఉంది.
ముందైతే వంకాయలు కట్ చేసుకుందామండి.
వంకాయలు కట్ చేసుకోవాలా అన్నీ?
వంకాయ వెల్లుల్లి కారం కాబట్టి నేను చిన్న వంకాయలు తీసుకున్నా. లా ఉంటే వంకాయలు ఇట్లా పీసులు కానీ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మనం ఇట్లా చేసుకుంటే బాగుంటాయి.
ఏ నూనె వంకాయ మాదిరిగా వస్తున్నావే?
ఇట్లా నూనె వంకాయ లెక్క కోసుకో, కట్ చేసుకోవాలా. నాలుగు ఏమంటారు దీన్ని,
నాలుగు భాగాలే నూనె వంకాయ మాదిరే. ఇంకా
కూరగాయలు తీసుకున్నా అప్పుడే కూరగాయలు ఉంటుందండి.
తొడలు కోసుకొని అట్లా అప్పుడు కోసింది ఆడ పెడితే
ఇదే కత్తితో అలవాట్లేదు కాబట్టి రాలేదు.
అన్నీ ఆ మాదిరి కోసుకోవాలను.
అన్నీ ఇట్లా కోసుకొని పుచ్చున్నాయో లేదో చూసుకుందాం.
అంటే నూనె వంకాయ మాదిరి కదా వచ్చేది ఇది.
అంటే నూనె వంకాయకి అన్ని మసాలాలు నింపుతాం కదా, దీనికి అట్లా లేదు. ఊకే ఉల్లిపాయ కారం ఒక్కటే వేస్తాను.
అవును, అన్నీ కొయ్యి అంత ఆ మాదిరి అయిపోయినా అన్నీ కోసేవి.
అన్నీ కట్ చేసిన ఇంక ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేద్దాం.
వంట స్టార్ట్ చేస్తావా?
వంకాయ వెల్లుల్లి కారంకి అయితే ముందు కడాయి పెట్టుకుంటున్నానండి. కడాయి అయితే పెట్టేసిన. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇది నూనెలోనే మగ్గుతుంది కాబట్టి ఒక రెండు స్పూన్లు నూనె వేస్తున్నా.
గట్టిగా చెప్పు, నీ వంటలో బాగుండే చేసేవి వాళ్ళ కింద పన్ను బాగా
సన్నగా వస్తున్నాయా?
సన్నగా వస్తాయి మాట. గట్టిగా చెప్పు కొద్దిగా.
ఇందా రెండు స్పూన్లు అయితే నూనె వేసిన. ఇప్పుడు వేడైనాక వంకాయలు వేసుకుందామండి దాంట్లో.
నూనె వేడైనాక వంకాయలు వేయాలను.
నూనె అయితే వేడైంది. ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. దూరంగా
తిట్టుతాయి కదా? అవునే, ఏ ఎంత తిట్టుతాయి?
మరి అది నీళ్ళు కదా,
నీళ్ళు కదా, వాటర్.
కొంచెం ఉప్పు వేసుకున్నామండి, దాంట్లో చేదు అవుతుంది లేకుండా.
కొద్దిగా సాల్ట్ చేదవుతుందే అంత కలుపుకోవాలి కదా వంకాయలు.
వంకాయలు నూనె నూనెలో వంకాయలు వేసినాక ఉప్పు వేసినా కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేద్దాం. బాగా మగ్గాలి వంకాయలు అయితే.
వంకాయ వెల్లుల్లి కారం కదా అనేది దీన్ని.
వంకాయ వెల్లుల్లి కారంతో ఇప్పుడు ఎల్లిపాయలు కారం దంచు దంచుకున్నాము.
కారం వస్తావా ఇప్పుడు
ఎల్లిపాయలు దంచుకున్నా.
మరి? కానీ చిన్న రోల్లోనే.
కారం ఎల్లిపాయ కారం కదా, దీంట్లోనే దంచుదాం.
అవునులే, ఆ పెద్దది ఇంకా ఇబ్బంది ఇంటికి.
రెండు ఎల్లిపాయ గడ్డలు అయితే ఒలిచి పెట్టుకున్నానండి, వేసుకుందాము.
ఆడ కొన్ని ఉన్నాయి ఇంకా.
రెండు స్పూన్లు కారం, అవి పప్పులేకి.
రెండు స్పూన్లు కారం,
దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు.
సాల్ట్.
ఒకసారి వంకాయలు కలుపుకుందాము.
వంకాయలు కలుపుతావా?
చిన్న వంకాయలు అయితే బాగా అట్లా మగ్గుతాయి. తెల్ల వంకాయ అయితే ఇంకా బాగా మగ్గుతుంది మనకి.
కదా.
తెల్ల వంకాయలు తక్కువ.
తెల్ల వంకాయలు దొరకవు మనకి.
ఇప్పుడు ఎల్లిపాయ కారం దంచుకుందామండి. ఈరోజు మా వంట అయితే వం వంకాయ వెల్లుల్లి కారం పాలకూర పప్పు ఫ్రెండ్స్. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. అదే ఎల్లిపాయ కారం అయితే రెడీ అయింది. ఇప్పుడు వంకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాము. మగ్గకి పెట్టినాం కదా మనము పొయ్యి మీద.
బాగానే టైం పడుతుంది కదా మగ్గేకి.
ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయింది. పది పది నిమిషాలు అట్లా పడుతుంది. బాగా మగ్గ మగ్గితే వంకాయ బాగుంటుంది టేస్ట్.
బాగా మెత్తగా కావాలా?
పచ్చి పచ్చి లేకుండా ఉంటుంది అనమాట.
అవునా?
చిన్నవి అయితే బాగా మగ్గిపోయినాయి అప్పుడే.
మనము పొయ్యి మీద కాల్చి చేస్తాం చూడు వంకాయ అట్లా. ఇది
కాదు, అది పచ్చడి చేస్తాం పొయ్యి మీద కాల్చేది.
పచ్చడి.
వంకాయ ఇట్లే గుత్తి వంకాయ లెక్కే నూనె వంకాయ లెక్క ఉంటుంది
ఇది వంకాయలు అట్లే ఉంటాయా? కారం ఇప్పుడు కలిపేది దాంట్లోకి.
అంతే. ఇది బాగా మగ్గితే ఎల్లిపాయ కారం వేసి కొంచెం ధనియాల పొడి కొంచెం మసాలా వేసేసి దించేసేది.
అవును అవును.
తెల్ల వంకాయలు అయితే తొందర మగ్గుతుంది.
ఇంకా మగ్గాలి కదా, పెట్టే.
ఇంకా మగ్గాలి, మూత పెట్టేస్తా. ఏమంటే మధ్య మధ్యలో ఇట్లా మూత తీసుకుంటూ కలుపుతుండాలి, లేదంటే కింద మాడుతుంది.
అవులే.
వంకాయ అయితే బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం వేసేసుకున్నాం దీంట్లో.
బాగా మగ్గింది కదే.
ఇంకా బాగా మగ్గాలి వంకాయ, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది.
చిన్న మంట మీదే కదా మగ్గించుకోవాలా.
బాగా పది పదహైదు నిమిషాలు పట్టింది. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం వేద్దామండి.
పదహైదు నిమిషాలు పట్టింటుంది.
చిన్న మంట కదా, దానికి లేట్ అవుతుంది.
దాంట్లో దాన్ని ఎల్లిపాయ కారం వేసుకోవాలను
ఇంకా ఎల్లిపాయ కారం వేస్తున్నా.
వంకాయల్లోకి.
ఎల్లిపాయ కారం కొంచెం ధనియాల పొడి,
ధనియాల పొడి
ఒక హాఫ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి. చెప్పు నువ్వు, నాకు రాదు.
హాఫ్ స్పూను ధనియాల పొడి. ఇంకా ఏమి గరం మసాలా కొద్దిగా.
కొంచెం గరం మసాలా.
ఏడ తెచ్చిట్టు గరం మసాలా?
గరం మసాలా అంటే చెక్క లవంగా.
ఎంత వాసన వస్తుంది గరం మసాలా.
ఇంకా ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. మరి
కలుపుకోవాలి కదా. చిరిగిపో వంకాయలు
ఏం జరిగిపోతాయి అంటే ఏమి
కాదు మెత్తగా.
మెత్తగా మగ్గే.
ఇంకేం ఏమైతే
అట్లే వంకాయ వంకాయ తినేదనే నంచుకునే కానీ ఇప్పుడు ఇది
పులేకి బాగుంటుంది.
నంచుకునే అట్లా. అవులే. నిన్న బెండకాయ చట్నీ చేసింటివి
మరి
చారులేకి టమాటా చారు బెండకాయ చట్నీ రెండు
టమాటా చారు, బెండకాయ చట్నీ. ఈరోజు తొందర రానే రాదు పేరు.
కాంబినేషన్. వెల్లుల్లి వంకాయ వెల్లుల్లి కారం
ఎల్లు వెల్లుల్లి వంకాయ వెల్లుల్లి కారము, పాలకూర పప్పు.
మసాలా వేస్తారు ఏమి స్మెల్ వచ్చే గరం మసాలా కదా,
మసాలా కాదు, నీకు మసాలాకి ఎల్లిపాయకి తేడా తెలుసు.
కదా గరం మసాలా అది వేసినాకే స్మెల్ బాగా మంచిది వచ్చింది.
ఎల్లిపాయగానే వేసినాం కదా.
అయిపోయిందే
ఒక్క నిమిషం ఇట్లా మూత పెట్టేసుకుందాం. వంకాయ కారం అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం.
మంచి దించేయి మరి.
పప్పు
ఇంకా
స్టవ్ బంద్ చేసి పాలకూర పాలకూర పప్పుకి అయితే రెడీ చేస్తున్నా. ఒక గ్లాస్ బ్యాళ్ళు తీసుకున్నాను.
ఒక గ్లాస్ బ్యాళ్ళు, కంది బ్యాళ్ళు కదా,
ఒక గ్లాస్ బ్యాళ్ళు తీసుకున్నానండి. దీంట్లోకి కొంచెం చింతపండు,
చింతపండు కొద్దిగా.
పాలకూర పప్పు కదా, మనం టమాటా ఏం కదా.
అవునులే.
ఒక నాలుగైదు ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కడుగుదాం.
కడుగుతావా? కొంచెం కూడా కడుక్కోవాలా? అవన్నీ వేస్తావా అట్లే?
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర దీంట్లోనే వేసేద్దాం. దీంట్లో దీంట్లో కడుగుతాను.
వెయ్యి.
ఒకటి ఉల్లిగడ్డ చిన్నది, ఇంకా ఒక ఉల్లిగడ్డ. ఆకుకూర కడుక్కుందాం.
ఆకుకూర కడుగుతావా? అప్పుడే కడిగింటే ఆకుకూర వద్దంటున్నా మరి.
ఏం లేదులే, ఆకుకూర వద్దందా నాకు అన్నం పెట్టినా నువ్వు వద్దాను దానికేమి.
నాకు ఆకలి అయినప్పుడు అడుగుతాను వచ్చి
అరే ఎండ తినలేదా? బాగానే తింటే కదా బాగా.
తింటే
బెండకాయ చట్నీ, ఎల్లిపాయ కారము.
ఈరోజు సప్రెస్ బాగా
మరి
బాగుండే టేస్ట్ ఎల్లిపాయ కారము బెండకాయ చట్నీ.
మరి
ఈరోజు అన్నం తక్కువ కట్టుకొచ్చేవే.
రోజంతా ఈరోజు బాగా తినిందానికి అయిపోయింది. ఇంకా కొంచెం పసుపు.
కొద్దిగా పసుపు.
ఇప్పుడు ఆకుకూర వేసేద్దాం. ఒక కట్ట తీసుకున్న ఆకుకూర.
ఆకుకూర కాదు, పాలకూర.
పాలకూర. మరి సంగ మతికి పెట్టుకో పేర్లు.
ఎక్కువ ఆకుకూరలు అంటాం కాబట్టి
పాలకూర ఒక కట్ట వేసుకుంటున్నావాను.
పలకల ఆకుకూర ఒక్కట్ట
అయిపోయిందే.
అయిపోయింది. ఇంక నీళ్ళు వస్తా.
వాటర్ అయ్యి చల్లద్దు.
కాదు, రోజు లేట్ అయ్యి పెడుతుంది అన్నం అంటావు కదా, చేను వేసినాక వీడియో చేయాలంటే లేట్ అయ్యేది మళ్ళీ.
రోజు
నీళ్ళు అయితే వేసేసిన, కొంచెం నూనె వేసుకుందాం దీంట్లో.
కొద్దిగా నూనె, ఈ పొంగు రాకుండా.
ఆకుకూర కదా, బాగా తొందర పొంగు వస్తుంది.
అవులే,
నూనె వేసినా వస్తుంది ఒక్కోసారి. మూత పెట్టేసుకుందాం.
పెట్టేయ్.
స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇంక పాలకూర పప్పుకైతే పాలకూర పప్పుకైతే పెట్టేసినానండి. ఇంకా విజిల్ అయితే ఒక ఎనిమిది పదే రావాలి మా కుక్కర్కి. వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయింది.
రెడీ అయిపోయింది వంకాయ వెల్లుల్లి కారం. తినండి తినండి అంటుంది.
తినండి తినండి. బెండకాయ పచ్చడి కారం తక్కువ వచ్చింది.
తిందాంలే, తర్వాత తిందాం, అట్లా నోట్లో పెట్టుకుందాం.
మూడు విజిల్,
మన కుక్కర్ ఎక్కువ రావాలి కదా విజిల్, ఎన్ని రావాలి?
ఎనిమిది అట్లా అయితే పది పప్పుకి,
అవునులే, సరే సరే అయిపోను మరి.
మూడైనా. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసినాను. ఇంక ఇప్పుడు ఇదంతా ఆవిరైతే పోయినాక పప్పు రామ్ రాముకుందాం.
సరేలే మరి, ఆకలి అవుతుందిలే తొందరగా ఆవిరి పోలాను కదా కొద్దిగా.
అదంతా పోవాల, ఆవిరి పోతే బాగుంటుంది.
సరే సరేలే, అయిపోయిన పప్పు రామే.
అయిపోయింది. ఇంకా పప్పు రాముదాం. కొంచెం నీళ్ళు ఉంచుకుందాం. ఇవి
ఉప్పా
ఉప్పు వేసుకుంటున్నా, తగినంత ఉప్పు.
బాగా మెత్తగా రామాలా,
అంత మెత్తగా ఏం అవసరం లేదు.
ఆకలి ఆకలి ఉండాలా? ఈ పప్పు ఎట్లా కానొస్తుందంటే ఇంతకుముందు ఒకసారి చేసింటి ఇది మునగాకు పప్పు.
ఉందా?
మునగాకు పప్పు కూడా ఎట్లా టేస్ట్ ఉంది చూడు.
సూపర్ ఉండదు, తీసుకురావాలి ఒకసారి.
తీసుకొస్తాను.
ఇవిగా నీళ్ళు వేసేసుకుందాం. ఇంకా
నీళ్ళు వేస్తావా?
అంత మెత్తగా రాముకున్నా బాగాలేదు ఆకుకూర పప్పు.
కదా, కొద్దిగా ఆకలి మాదిరి ఉండాల.
ఎట్లుంటే
మరి అట్లా ఉండాల. బాగుందిలే, వంటలు బాగా నేర్చుకున్నావులే.
తర్వాత పెడదాం ఇప్పుడు.
తినేవాళ్ళు కావాలా నువ్వు చేస్తుంటే.
పిలుచుకురా పేరు
పిలుచుకొస్తే మనకి దండికి ఖర్చు అవుతుంది.
సాకలేవు అందరూ.
చేయాల, ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు మంచి వంట.
నూనె వేసుకుందాం పో తిరువాతకి.
తిరుపతికి
నూనె అయితే వేడైంది, ఎల్లిపాయలు వేస్తున్నా. కొంచెం ఎల్లిపాయలు ఎర్రగైనాక ఎండు మిరపకాయలు వేసుకుందాం.
ఎండు మిరపకాయలు
ఉందా ఇప్పుడు ఎండు మిరపకాయలు వేస్తున్నా. దీంట్లోనే కొంచెం జీలకర్ర రావాలి. కొంచెం చిట్టుపట్టు అన్నాక కరివేపాకు వేద్దాం.
అవి చిట్టుపట్టనల్లా.
కరివేపాకు వేస్తున్నా ఇట్లా.
కరివేపాకే ఎక్కువ సౌండ్ వచ్చేది.
అయిపోయింది. ఇంకా పప్పులోకి వేసేద్దాం.
మూత పెడతావా?
వెంటనే మూత పెడదాం మరి, లేకుంటే మంచి స్మెల్ అంతా పప్పు పడుతుంది.
అట్లా మూత పెడితే
వంట అయితే అయిపోయింది. ఇంకంతా ఉందా పప్పు తర్వాత వేసినాం కదా, కలిపేసుకుందాం. ఇది పాలకూర పప్పు
ఆకుకూర పప్పు కదా, పాలకూర అది మరసని చెప్పి పాలకూర.
మర్చిపోతుంది. ఆకుకూర ఆకుకూర అనేది ఎక్కువ కదా మనము, దానికి అట్లా వస్తుంది. ఇది ఆకుకూర పప్పు మరి నేనే అంటాను చూడు. పాలకూర పప్పు, వంకాయ వెల్లుల్లి కారం, అన్నం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నం తింటాము.
తిందాం మరి, ఇంకా రెడీ చేయి, తీసుకురా తిందామే, తీసుకురా.
తెస్తా టేస్ట్ చూసి చెప్పు. వంకాయ వంకాయ వెల్లుల్లి కారం.
టేస్ట్ చూసా. మూడున్నర అయింది.
టైం అయితే మూడున్నర అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము సేనింగ్ వేసిన తర్వాత వీడియో చేస్తాం కాబట్టి లేట్ అవుతుంది, లేదంటే తొందర అయిపోతుంది.
వీడియో కోసం అయితే లేట్ అవుతుంది తినేది. తే తే వాటరు పెట్టు మరి అన్నము, టేస్ట్ చూద్దాం.
ఏ రోజు వంటతో ఇది చేస్తున్నావు కదా, సర్ప్రైజా?
సబ్స్క్రైబ్
సర్ప్రైజా?
ఒకసారి ఇప్పుడు మధ్యాహ్నం చేస్తే ఇంకా రెండు పూట్లకి వస్తుంది.
కూర పప్పు,
రాత్రి ఏమన్నా చపాతీ అట్లా చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వంకాయ వెల్లుల్లి కారం వేస్తాను.
వంకాయ వెల్లుల్లి కారం. తిందని అవుతుంది ఒకటి.
తిన తిన ఉన్నాయి కదా
కారం ఉంది ఎక్కువ.
చూడు, నోరు ఊరుతుంది నాకు.
సూపర్ ఫ్రెండ్స్, ఉత్త వంకాయ తింటారు ఇవి. ఇది ఎట్లుందంటే వంకాయ బజ్జీ చేస్తారు అట్లుంది, సూపర్ ఉంది.
టేస్ట్ సూపర్ ఉంది. పప్పు ఎద్దునా
నేనైతే మొత్తం వంకాయ తినేసిన.
పప్పు వేస్తున్నా.
బాగానే వేసుకుంటే అన్నీ నువ్వు వంటలు.
అదేమంటారు దాన్ని, ఇప్పుడు వంటలు రాని వాళ్ళు కానీ నేర్చుకుంటారు యూట్యూబ్లో చూసి.
అవునే, బాగా కుదురుతాయంటే ఒకరికి కుదరదు. డాక్టర్ కదా చెయ్యి మంచిది చెయ్యి మంచిది అంటుంటారు.
అట్లా
అట్లా నీకు వంట కూడా బాగా కుదురుతుంది.
ఇంకా ముందు వంకాయ టేస్ట్ చూస్తున్నా.
నీ ఉత్తంకాయ తింటావులే, సూపర్ ఉంది,
వంకాయ కానీ బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఇది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
పప్పు పప్పు
పాలకూర
పాలకూర పప్పు ఎట్లుంది?
పాలకూర పప్పు కూడా సూపర్ ఉంది.
మేమైతే ఎక్కువ పాలకూరని వాడము, అంటే పేరు ఆకుకూర పప్పు అని ఎక్కువ వాడతాం, అందుకని తొందర రావడం లేదు.
పలకలాగా అంటాం కదా,
అది
కారం కూడా సరిపోయింది, ఎక్కువ వేసలేవు.
బాగా సరిపోయింది కదా.
ఉత్తది తింటి కదా, ఎక్కువ లేదు కారం, సరిపోయింది. బాగా కుదిరింది వంట. నిన్న అట్లే ఉండే టమాటా చారు బెండకాయ చట్నీ, ఈరోజు కూడా అట్లే ఉంది.
బెండకాయ పచ్చడి
కాంబినేషన్ సూపర్, తినేవాళ్ళు కావాల.
తిన నువ్వు తింటే లావన్నాయో మరి
పనికి పోతాం కదా, రెండు నాలుగు పని చేస్తే చేనులో అంతా తగ్గుతుంది.
పని పోతే.
బాగా
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. పాలకూర పప్పు వంకాయ వెల్లుల్లి కారం అయితే సూపర్ ఉంది. నచ్చితే మా వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగా నచ్చుతుంది మీకైతే, సపోర్ట్ చేయండి friends. Bye friends.
Bye friends.